Friends, welcome back to our channel. Corporate ఆసుపత్రుల నిర్లక్ష్యం ఓ నిండు గర్భిణిని బలికొంది. ఆసుపత్రిలో సమయానికి చేర్చకపోవడంతో కడుపులో బిడ్డతో సహా తల్లి మరణించింది. ఇక కడుపులో నుంచి బిడ్డను వేరు చేస్తే తప్ప అంత్యక్రియలు నిర్వహించమని శ్మశాన వాటిక నిర్వాహకులు చెప్పారు. ఈ విషాద సంఘటన శనివారం హైదరాబాద్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే హైదరాబాద్లోని మల్లాపూర్కు చెందిన పావని అనే మహిళ ఎనిమిది నెలల గర్భంతో ఉంది. అయితే రెగ్యులర్ చెకప్లో భాగంగా ఓ ఆసుపత్రికి వెళ్ళగా అక్కడ కడుపులో ఉమ్మనీరు తక్కువ అవుతుందని సెలైన్ ఎక్కించి పంపించేశారు. శుక్రవారం తెల్లవారుజామున ఆయాసం మొదలైంది. వెంటనే తల్లి అదే ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కోవిడ్ అయి ఉండొచ్చు అన్న అనుమానంతో అక్కడ చికిత్స చేయమని చెప్పారు. ట్రీట్మెంట్ కోసం ఎప్పుడూ ఇక్కడికే వస్తామని చెప్పిన ఆసుపత్రి సిబ్బంది చేర్చుకోలేదు. దీంతో అంబులెన్స్లో మరో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ అదే పరిస్థితి. దీంతో ఎల్బీ నగర్లోని మరో ఆసుపత్రికి వెళ్లేసరికి పరీక్షించిన వైద్యులు తల్లి పరిస్థితి కష్టంగా ఉంది, గాంధీకి గాని కోటి ప్రసూతి ఆసుపత్రికి తీసుకువెళ్తే కడుపులో బిడ్డైనా బతుకుతుందని పంపించేశారు. కోటి ప్రసూతి ఆసుపత్రికి తరలిస్తుండగానే పావని కన్నుమూసింది. ఇక చనిపోయిన పావని అంత్యక్రియలు చేసేందుకు శ్మశాన నిర్వాహకులు ముందుకు రాలేదు. కడుపులో నుంచి బిడ్డను వేరు చేస్తే తప్ప దహన సంస్కారం చేయమని తేల్చి చెప్పారు. అప్పటికే పావనిని ఆమె కడుపులో చిన్నారిని కోల్పోయామన్న బాధలో ఉన్న కుటుంబ సభ్యులకు శ్మశాన వాటిక సిబ్బంది మాటలు మరింత బాధించాయి. చివరికి ఈ విషయం తెలుసుకున్న అధికారులు మల్లాపూర్లోని వైకుంఠధామం నిర్వాహకులతో మాట్లాడి అంత్యక్రియలు నిర్వహించారు. ఈ హృదయ విదారక ఘటన మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శ్వేతా మహంతి విచారణకు ఆదేశించారు. దీంతో డిఎంహెచ్ఓ మల్లికార్జున్ మృతురాలు పావని ఇంటికి వెళ్లి విచారణ చేపట్టారు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.